రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ సారా dairyfarm లో ఉన్నామండి. ఇక్కడైతే ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి, అట్లాగే వాటి పాల కెపాసిటీ, రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే భాయ్.
నమస్తే,
ఒకసారి మీరు అంటే మీరు ఎక్కడ గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చారా, కొన్నారా, ఒకసారి మీ మీ డీటెయిల్స్ చెప్పండి. మీ పేరు?
నా పేరు ఇర్ఫాన్. నాది ఇబ్రాహీంపట్నం దగ్గర డైరీ ఉంది.
ఓకే.
నేను ఈడికించి నాలుగు బర్రెలు తీసుకున్నా.
ఓకే.
మంచిగా పాలిస్తున్నాయి. నాలుగు ఏడు నుంచి ఎనిమిది లీటర్ దాకా పాలిస్తున్నాయి.
ఓకే.
నాలుగు తీసుకోపోయినా మళ్ళీ కొనడానికి వచ్చిన.
మళ్ళీ కొనడానికి వచ్చారు. ఓకే. అవి మంచిగా చెప్పినట్టు పాలు ఇస్తున్నాయి కాబట్టి మళ్ళీ వచ్చిరా?
అవును, బన్నీ బ్రీడ్వి తీసుకోపోయినా.
బండి బ్రీడ్ తీసుకుపోయారు, చెప్పినట్టు పాలు ఇస్తున్నాయి ఇస్తున్నాయి కాబట్టి మళ్ళీ వచ్చి కొనుగోలు చేసారు.
ఇస్తున్నాయి ఇస్తున్నాయి.
రేట్లు అంతా ఓకేనా? రేట్లు తక్కువ ఓకేనా?
రేట్లు అయితే నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర.
నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు రేట్లు అయితే. ఓకే
ఇంకా ఒక్కసారి వచ్చినాక పరిచయం అయినాక మళ్ళీ కొనడానికి వచ్చినా అంటే మీరు అర్థం చేసుకోండి.
ఓకే ఓకే. అంటే ఏం చెప్తారు ఇప్పుడు సారా dairyfarm అంటే మంచిగా అంటే చూసే విధానం ఎట్లుంది, బ్రీడ్ ఎట్లా ఉంది, అన్నీ తెస్తున్నారు మంచిగానే?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, బ్రీడ్ బాగుంది, క్వాలిటీ గిట్ట మంచిగా.
మంచిగానే ఉంది. ఓకే ఓకే తమ్ముడు. ఓకే నమస్తే భయ్యా, ఒకసారి మీ పేరు?
నమస్తే. సయ్యద్ అబ్బా, సయ్యద్ గాలిబ్.
అబ్బాస్ భాయ్. లాస్ట్ టైం మనం వీడియో తీసాము, చాలామంది వచ్చారా రైతులు, వచ్చి కొనుగోలు చేశారా?
చాలా వస్తుంది వస్తుంది మంచిగా.
ఓకే. ఇప్పుడు ఏ బ్రీడ్కి తీసుకొచ్చారు?
జాఫరీబాద్ ఇది, జాఫరీ
జాఫ్రీబాద్ తీసుకొచ్చారు. ఓకే. ఎన్ని ఎన్ని తెచ్చారు?
ఇది తొమ్మిది బరాయి, తొమ్మిది బరాయి,
తొమ్మిది ఉన్నాయి. ఓకే, తొమ్మిది జాఫరాబాద్. ఇప్పుడు మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి సేల్ మన జా మన డైరీలో?
పదకొండు పదకొండు బరాయి
పదకొండు ఉన్నాయి. ఓకే. ఇప్పుడైతే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు మన దగ్గర సేల్కు ఉన్నాయి.
సేలు ఉన్నాయి.
ఓకే. రైతులు ఎవరైనా రావచ్చా? రావచ్చు కదా, చూసి రావచ్చు.
రావచ్చు రావచ్చు, చూసి రావచ్చు.
ఓకే. వీటి పాల కెపాసిటీ ఎట్లా ఉంటుంది? వాటి పద్నాలుగు పదహారు లీటర్లు.
పద్నాలుగు ఉన్నారు, పదహారు లీటర్లు ఉన్నాయి, పదహారు లీటర్లు ఉన్నాయి.
ఓకే. రేటు విషయం వస్తే ఎట్లా ఉన్నది?
లక్ష యాభై, లక్ష ఎనభై, లక్ష ముప్పై,
అన్న స్టార్టింగ్ ప్రైస్ ఇప్పుడు మన ఫామ్లో మన ఫామ్లో ఎంత ఉంది?
లక్ష ఇరవై, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై
లక్ష ఇరవై నుంచి. ఓకే, లక్ష యాభై వరకు ఉన్నాయి మనకైతే.
ఉన్నాయి,
పా పాల విషయంలో అయితే పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు చూసుకోవచ్చు అన్న రైతులు ఇక్కడ చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
పదహారు లీటర్లు ఉన్నాయి. చూస్తున్నాను.
ఇక్కడైతే మనకి చెప్పడం ఏంటంటే ఇప్పుడైతే ఈ రోజు లోడ్లో తొమ్మిది గేదెలు అయితే వచ్చాయని చెప్పారు. పాల కెపాసిటీ వచ్చేసి పద్నాలుగు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చేవి.
ఇది ఒకటి
అట్లాగే రేటు విషయం వస్తే లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు ఉంటాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. భయ్యా ఏ బైస్ డీటెయిల్స్ బతాయి కోల్కే బతాయి ఎక్ బార్ కోలో సంజయ్ భాయ్.
లక్ష సంజయ్ ఖోలో
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు మొత్తం కూడా ఇక్కడైతే భయ్యా గుజరాత్ నుంచి వచ్చాయా? గుజరాత్ సే జునాగఢ్ నుంచి, జునాగఢ్ జంగల్ నుంచి అయితే వీళ్ళైతే భావనగర్ జునాగఢ్ జంగల్ నుంచి అయితే వీళ్ళు తీసుకొచ్చామని కూడా చెప్తున్నారు.
గుజరాత్ జూనాగఢ్, జూనాగఢ్ జూనాగఢ్ భావనగర్.
మొత్తం కూడా తొమ్మిది బఫెలోస్ అయితే తీసుకొచ్చారండి. ఇవి తొమ్మిది కూడా సేల్కున్నాయి. ప్రజెంట్ మనం బాలాపూర్లో ఉన్నాం, సారా dairyfarm లో ఉన్నామండి, చూసుకోవచ్చు. ఇప్పుడు అన్న ఈ గేదె ఎన్నో అయితే ఉంటుంది అందాజ?
లక్ష లక్ష యాభై, ఇది లక్ష యాభై.
లక్ష యాభై రేటు. పాల కెపాసిటీ, దూద్ దూద్ కెపాసిటీ
రెండు బెడ్ పద్నాలుగు లీటర్ ఉన్నాయి, రెండు బెడ్
పద్నాలుగు లీటర్లు, పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo.
రెండు బెడ్లు ఉన్నాయి.
ఏ కిత్నా దిన బచ్చి?
एक चार दिन हो रहा है
చార్ దిన్, నాలుగు రోజులు అయితే అవుతుంది అంటున్నారు అంటున్నారు డెలివరీ అయ్యి. ఇక్కడ చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి మనకైతే. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. అవి కిత్నా దూద్ దియా?
अभी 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 आठ लीटर पे है, ఎనిమిది లీటర్ ఉన్నాయి ఇప్పుడు.
ఆరు లీటర్లు, ఎనిమిది లీటర్లు అయితే ఎనిమిది లీటర్లు అయితే ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ బాయ్
పద్నాలుగు ఉన్నాయి, పద్నాలుగు గ్యారంటీ.
పద్నాలుగు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే నాలుగు రోజులు అవుతుంది అంటే ఎనిమిది లీటర్లు అయితే పాలు అయితే నాలుగు లీటర్లు అయితే నాలుగు నాలుగు లీటర్లు పిండుకొని చూసుకున్న తర్వాత మీరైతే తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. బంధు బాయ్ చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి క్వాలిటీ గల బఫెలోస్ అయితే మీకు ఇక్కడైతే చూసుకోండి. క్వాలిటీ చూసుకోవాలి కంపల్సరీ కూడా. ఎక్కడైనా కూడా మీరు క్వాలిటీ చూసుకొని మాట్లాడుకోవాలి. ఏ బైస్ డీటెయిల్స్ పోతాయి బాయ్ చూసుకోవచ్చు. ఇంకొక డీటెయిల్స్ అయితే అడుగుదాం అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
లక్ష నలభై నలభై రెండు బేతుల
లక్ష నలభై వేలు చెప్తున్నారు. దూద్ కెపాసిటీ ఎన్ని ఎన్ని రోజులు అయిందా డెలివరీ అయ్యి?
డెలివరీ నాలుగు రోజులు అది
నాలుగు రోజులు అవుతుంది. ఇది కూడా అన్ని కూడా మనకు అందేనా? అన్ని కూడా నాలుగు ఐదు రోజులు.
అంతే అంతే నాలుగు అంతేనా?
ఓకే, అన్ని నాలుగు ఐదు రోజులు అవుతుందన్నారు.
నాలుగు ఐదు
దీనికి milk కెపాసిటీ ఎంత? యాక్చువల్ milk కెపాసిటీ పద్నాలుగు లీటర్లు.
పద్నాలుగు పద్నాలుగు లీటర్ ఉంది.
ఓకే, పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు.
రెండు పాడి ఇది
పాడి ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ? చార్ చార్ దిన్ ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ నాలుగు అభి దస్ లీటర్ రెడీ చేస్తున్నాం.
అభి అభి కిత్నా దూద్ దియా? దస్ లీటర్, పాంచ్ పాంచ్ లీటర్ రెడీ. ఇప్పుడైతే ఐదైదు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి దీని కాడ కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ అయితే లక్ష ఇరవై నుంచి ఉందండి. లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు ఉన్న రేట్ అనేది ఉండడం జరుగుతుంది. చూసుకోవచ్చు. పాలు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. భయ్యా ఇక్కడ రైతులు వచ్చి పాలు చెక్ చేసుకోవచ్చుగా, పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని కూడా పాల గ్యారంటీ ఉందని చెప్తున్నారు ఇక్కడ.
పాలు చెక్ చేస్తాం, సన్ గ్యారంటీ, పాలు గ్యారంటీ.
ఏ పైసా ఎక్కువ బత్ అన్న, ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
పద్నాలుగు లీటర్ ఉన్నాయి.
పద్నాలుగు లీటర్లు. అన్ని కూడా మనకి ఫోర్టీన్ లీటర్స్ అని చెప్తున్నారు. అభి కిత్నా దూదియా?
అవి దస్ లీటర్ పది లీటర్ రెడీ ఉన్నాయి.
పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఐదు ఐదు లీటర్ల పాలు వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. దగ్గర చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే అంతే అండి. మీరు దగ్గరుండి నాలుగు నాలుగు రూములు కూడా చూసుకోవాలండి. దారాలు వస్తున్నాయి లేదా చూసుకోవాలి, పాలు చూసుకోవాలి, వాళ్ళు చెప్పిన ఇస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాత మీరైతే రేటు మాట్లాడుకోవాలి. రేటు విషయం అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. ఏ బైస్ డీటెయిల్స్ బతాయి బాయ్?
దో బెత్ క్యా హై?
బాయ్
రెండు బెత్
రేట్ రేట్ లక్ష ముప్పై లక్ష ముప్పై చెప్తున్నారు దీని రేటు.
లక్ష ముప్పై.
పాల కెపాసిటీ బాయ్, milk దూద్ కెపాసిటీ బారా లీటర్ రెడీ.
ఇప్పుడు బారా లీటర్ పన్నెండు లీటర్ రెడీ ఉన్నాయి.
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. ఆరు ఆరు లీటర్ల పాలు ఇస్తున్నాయని చెప్తున్నారు. పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అన్ని కూడా మనకి ఇక్కడ గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అన్ని దూడలు సేఫ్ వచ్చినాయా?
సేఫ్ ఉన్నాయి, సేఫ్ ఉన్నాయి.
సేఫ్ వచ్చినాయి. అన్ని దూడలు కూడా చూసుకోవచ్చు. అన్ని దూడలు కూడా ఉన్నాయి. ఓ దేని ఏ గేదె కింద ఆ గేదె ముందు అయితే కట్టేయడం జరిగింది దూడలు అయితే చూసుకోండి.
బచ్చే బరాబర్.
కాంటాక్ట్ నెంబర్ బతాయా bye?
Seven nine eight double nine zero one six double seven.
Okay, చూసుకోవచ్చు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్న ఎగ్జిట్ ఫోర్టీన్ అయితే చాలా దగ్గర ఉంటుందండి. మీకు ఎవరైనా అవుటర్ రింగ్ రోడ్ మీద వచ్చే వాళ్ళైతే ఎగ్జిట్ ఫోర్టీన్ నుంచి అయితే రావచ్చు. సారా dairyfarm లో ఉన్న ప్రజెంట్ అయితే ఇక్కడ తొమ్మిది జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వరకు ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు. అడ్రస్ ఒకసారి చెప్తున్నానండి. ఎగ్జిట్ ఫోర్టీన్ అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. అవుటర్ రింగ్ రోడ్ నుంచి వచ్చే వాళ్ళైతే ఎగ్జిట్ ఫోర్టీన్కి అయితే ఎగ్జిట్ ఫోర్టీన్ నుంచి అయితే చాలా దగ్గర ఉంటుంది బాలాపూర్. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా లొకేషన్ వేస్తారు. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.